Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలుగా ఉన్న నీవు నేను అనుదినము ప్రార్థన చేసుకునుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. అనుదినము ప్రార్థనలో ఉంటూ మన విశ్వాసాన్ని బలపరుచుకునే వారంగా, బలమైన వారంగా ఉంటాము గనుక దయచేసి ప్రతిరోజు ఇలాంటి మాటలు వినుటకు కానీ దేవుని మాటలు మాట్లాడుకొనుటకు సమయాన్ని మరి మీరు సమయాన్ని ఇచ్చే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. మరి మన ప్రార్థన ఏ రీతిగా ఉంది? మన విశ్వాసం ఏ రీతిగా ఉంది? మనలో ఉన్న నమ్మకం, యథార్థత మరి దినదినము బలపరుచుకుంటున్నామా లేక ఇదే స్థితిలో ఉంటున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఉదయము నిద్ర లేచాక ప్రార్థన చేయటం కృతజ్ఞత కలిగి ప్రార్థన చేస్తాము. ప్రభువా, ఈరోజు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయాన్ని నన్ను సజీవ లెక్కల్లో ఉంచావయ్యా. మరి నేను నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండేలా చేయి ప్రభువా. నా కుటుంబం అంతా ఈ రీతిగా ఈ స్థితిలో ఉన్నాము అంటే నీ దయా, నీ కృప అని ప్రార్థన చేస్తూ ఉంటాము. కానీ ఉదయకాల సమయంలో ప్రార్థన నీవు లేచి చేయాలి గనుక అని చేస్తున్నావా, లేక తప్పనిసరిగా దేవునికి కృతజ్ఞత కలిగి మరి ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి గమనించుకోవాలి. ఎల్లప్పుడూ మన అవసరాల కొరకు ప్రభువా లేచానయ్యా, ఈరోజు పని అంతటిలో నాకు తోడుగా ఉండు. మరి నేను వెళ్ళే మార్గంలో, నేను మాట్లాడే విధానంలో, నేను నడిచే త్రోవలో నాకు తోడుగా ఉండు, నా బిడ్డలకి తోడుగా ఉండు. గడిచిన కాలమంతయు కాచి కాపాడినావు. ఈ ఉదయకాల సమయంలో కూడా మా జీవిత పయనాన్ని, మా ప్రయాణమును నీకు అప్పగిస్తున్నానని కొన్ని విషయాలు ప్రార్థన చేస్తూ ఉంటాము. ప్రార్థన చేయడం కోసమే ఉదయం ప్రార్థన చేయడం కోసమే లేస్తాము. కానీ ప్రార్థన చేయడం కోసమే ఉదయం నిద్ర లేవడం అది గొప్ప ఆశీర్వాదం. మనము నిద్రించి మనం లేచే సమయానికి లేస్తూ ఉన్నాము. ఉదయకాల సమయంలో రోజువారీగా లేస్తూ ఉంటాము. లేవగానే ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆ ప్రార్థన కృతజ్ఞత కలిగిన ప్రార్థనగా చేస్తూ ఉంటాము. కానీ ప్రార్థన కోసమే ఏకువజామున మెలకువ కలిగి నీవు ప్రార్థన కొరకు దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకొనుటకు, మరి నీవు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి అంటే ప్రార్థన కోసమే రేయి మొదటి జామున లేసే బిడ్డగా అలవాటుగా నీకున్నట్లయితే దేవుడు నీ పక్షాన నిజముగా నీతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉంటాడు. దేవుడు దర్శనముల ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ మరి దేవుని వెలుగు చూసే రీతిగా ఉంటావు గనుక లేచి ప్రార్థన చేసుకునే సమయము కంటే ప్రార్థన కోసమే ఏకోజామున మెలకువ కలిగి ప్రార్థన చేసే బిడ్డగా నీవు ఉన్నట్లయితే గొప్ప ఆశీర్వాదములు నీ ఇంట దేవుడు కుమ్మరించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలము అనుదినము లేచి ప్రార్థన చేయాలి గనుక చేసుకుంటున్నావు. కానీ ప్రార్థన కోసమే దేవునితో మాట్లాడుటకు ఏకోజామున ప్రార్థన కోసమే మెలకువ కలిగి నీవు ప్రార్థన చేసినట్లయితే, రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేసినట్టయితే దేవుడు నీకెంతో సమీపంగా ఉంటాడు. అట్టి ప్రార్థన కలిగి ఉండాలని మనవి చేస్తున్నాము చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, గద్దింపు ప్రార్థన, మరి ప్రార్థన దేవుడు గద్దించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఏమైనా సరే వాక్యము ద్వారా కానీ, దైవజనుల ద్వారా కానీ, మరి ఇతర సందేశాల ద్వారా వాక్యాన్ని విన్నప్పుడు ఒక గద్దింపుగా నీవు అనుకున్నట్లయితే, ఒక గద్దింపుగా దైవజనులు చెప్పే మరి ఆ ప్రసంగం ద్వారా కొంత దేవుడు గద్దించినట్టుగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అది గమనించినట్లయితే నీ గుణాన్ని మారుస్తూ మార్చుకోగలవు. అవును నిజమే, దేవుడు నన్నే గద్దిస్తున్నాడు, నిజంగా నేను చేసిన పొరపాటు వల్లే ఆ దైవజనుల ద్వారా నన్ను గద్దిస్తున్నాడని నీవు అనుకోగలిగితే మరి దేవుడు నీ గుణాన్ని మార్చబోతున్నాడు. నీవు కూడా నీ గుణాన్ని మార్చుకునే మరి జ్ఞానం దా జ్ఞానం గలదానవై ఉంటావు. దయచేసి దైవజనులు ఎక్కడైనా ప్రసంగం చేసినప్పటికీ నీ ఇంటిలో కూర్చొని టీవీలో మరి దైవజనులు చెప్పే ప్రసంగం విన్నప్పుడు కొన్ని విషయాలు మనలో చేసిన పొరపాట్ల వల్ల దేవుడు దైవజనుల ద్వారా గద్దిస్తూ ఉంటాడు. బైబిల్ తెరచి నీవు చదివినప్పుడు కూడా కొన్ని వాక్యములు మనల్ని గద్దించినట్టుగా ఉంటుంది. ఆ గద్దింపు మనకెంతో అవసరమై ఉంటుంది. గద్దించాడు కదా, ఈయన ఇలా చెప్తున్నాడేంటి, ఈ దైవజనుడు ఇలా గద్దిస్తున్నాడేంటి, ఈ దైవజనుడు ఇలా మాట్లాడుతున్నాడేందని దైవజనుల్ని ఏలెత్తి చూపే రీతిగా ఉండొద్దు. ఆ దైవజనుడు దేవుని దగ్గర గొప్ప అభిషేకం పొందుకొని నీ కొరకు వాడబడుతున్న ఒక గొప్ప పరిచారకుడుగా, ప్రవక్తగా, ఒక దేవుని దూతగా నీవు అనుకొని దేవుడే దైవజనుడు ద్వారా మాట్లాడి నన్ను గద్దిస్తున్నాడు, నన్ను సరిచేస్తున్నాడు, నన్ను మారుస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడని నీవు అనుకున్నట్లయితే నీ జీవితం మారిపోతుంది. నీ గుణాన్ని కూడా నీవు మార్చుకోగలుగుతావు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనులు వాక్యం చెప్పినప్పుడు దేవుడు సూటిగా నీతోనే నాతోనే మాట్లాడుతున్నాడని ఉద్దేశం కలిగి మరి శ్రద్ధగా నీవు వాక్యము విన్నప్పుడు నీవెంతో మార్పు చెందుతావు. ప్రార్థన నీ ప్రవర్తనని మారుస్తూ ఉంది. ప్రార్థన ఎల్లప్పుడూ నీ జీవితంలో ప్రార్థన ఒక ముఖ్య అంశంగా పెట్టుకొని ప్రతి విషయంలో ప్రార్థన చేస్తూ నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నీ ప్రవర్తన మారిపోతుంది. ఎంతో దీన మనసు కలిగి, ప్రార్థన కలిగి, మరి దేవునితో చక్కగా దగ్గరగా దేవునితో సహవాసం చేసే బిడ్డగా ఉంటావు. అనుదినము స్తుతులు చెల్లించినట్లయితే నీ స్థితిని మారుస్తుంది దేవుడు. తప్పక ప్రతిరోజు నీ నోట యందు ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన ఉన్నట్లయితే నీ జీవిత స్థితిగతులు మార్చటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. స్థి స్తుతి నీ స్థితిని మారుస్తుంది గనుక ఎల్లప్పుడూ స్తుతి చేస్తూ స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరిచినట్లయితే నీ స్థితిని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీతి నీ నడకను మారుస్తుంది. నీవు నీతి గలదానివై యథార్థంగా జీవించినట్లయితే మరి నీ నడకను, నీ నడతను మొత్తం మార్చి మంచి ప్రవర్తన కలిగిన బిడ్డగా నిన్ను దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. యథార్థత నిన్ను యేసయ్య చెంతకు చేరుస్తుంది. యథార్థత కలిగి నీవు నీతి కలిగి జీవించినట్లయితే నీ నడకను మారుస్తూ యేసయ్య చెంతకు నిన్ను చేరేలా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ నీ హృదయంలో పదిలపరుచుకొని ఇట్టి జీవితాన్ని జీవించాలని మనవి చేస్తున్నాను. దైవజనుడు వాక్యం ద్వారా గద్దించినప్పటికీ నీ గుణాన్ని మార్చుకునే శక్తి నీలో ఉండాలా. ప్రార్థన నీ ప్రవర్తనని మారుస్తూ ఉంది. ప్రార్థన అనుదినము ప్రార్థన చేసేదానిగా నీవు ఉన్నట్లయితే నీ ప్రవర్తనను దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉంటాడు. స్తుతి ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే నీ పరిస్థితులన్నీ మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నీ నీతి యథార్థతను బట్టి దేవుడు నీ నడకను మారుస్తూ ఉన్నాడు. నిన్ను యేసయ్య చెంతకు చేరేలా నీ స్థితి, నీ నీతి, యథార్థత ఎంతో అవసరమై ఉంటుంది. ఇవన్నీ నీవు నీ జీవితంలో నీ హృదయంలో పదిలపరుచుకొని దేవునికి దగ్గరగా జీవించాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనులు అంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడి అలా ఆ మాటలు మనకి వివరించి మనల్ని సరైన మార్గంలో నడిపించేవారు దైవజనుడు. నీవు దేవుణ్ణి యథార్థంగా నమ్ముకున్న బిడ్డవైతే దైవజనులు ఎలాంటి వారైనా, ఏ దైవజనులనైనా విమర్శించే బిడ్డగా ఉండొద్దు. దైవజనుడు గొప్ప దేవుని దూతగా మనకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. మనము ఈ రీతిగా ఇంత నీతి యథార్థత కలిగి ఉన్నాము అంటే దైవజనుడు చూపించిన బాటలో మనం నడుస్తూ ఉన్నాము. బైబిల్ గ్రంథంలో అమూల్యమైన ఆణిముత్యాల్లాంటి మాటలు మనకు చెబుతూ మంచి మార్గంలో మనల్ని నడిపించేవారు దైవజనులు గనుక దైవజనుల మాటను మన హృదయంలోకి తీసుకొని దేవుడు దైవజనుల ద్వారా నాతో మాట్లాడుతున్నారు, నన్ను సరిచేస్తూ ఉన్నారు, నన్ను మారుస్తూ ఉన్నారు, నాకున్న ఆందోళన అంతా తీసివేస్తున్నారు అని నీవు విశ్వసించి దైవజనుల్ని గౌరవించి ప్రార్థన కలిగి నీతి కలిగి మరి ప్రార్థన కలిగి నీతి యథార్థత కలిగి నీవు జీవించినట్లయితే దేవుని దగ్గరకు చేరుకునే బిడ్డగా ఉంటావు. నీవు నీ కుటుంబం అంతా మరి దేవుని మార్గంలో నడిచి దేవుని నామాన్ని ఘనపరిచి నీ నీ కుటుంబం అంతా నిత్య రాజ్యానికి మరి ప్రయాసపడే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో, ఆయన మార్గంలో మన కుటుంబాలను నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.